పిల్లవాడు అస్తమానం పీఠాలకు వెళ్ళిపోతున్నాడు ఏమిటని వెంకట్రామయ్య గారని సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి స్నేహితుడు ఉండేవాడు. ఆయన ఇంటికి వెళ్ళి, ఒరే నువ్వు జాతకాలు బాగా చూస్తావు కదా, ఓసారి మా అబ్బాయి జాతకం చూడరా అని ఆయన ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి జాతకం చూపిస్తే ఆయన జాతకం అంతా చూసి, ఒరే ఏమి జాతకం రా, ఈ పిల్లవాడి పాదాల ముందు ప్రపంచం అంతా మోకరిల్లుతుందిరా రాబో కాలంలో, ఆ పిల్లాడి కాళ్ళు బాగా కడుక్కుని ఒకసారి రమ్మను అన్నారు. మామయ్య మామయ్య అనేవాడు వెంకటరామయ్య గారిని గిని కాళ్ళు కడుక్కుని వచ్చి ఓ ఎత్తు బల్ల మీద కూర్చోరా అన్నారు. కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఆ కాళ్ళు పైకెత్తి చూశారు. చూసి ఆ రెండు కాళ్ళు తన తల మీద పెట్టుకుంటే పాపం సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పరిగెత్తుకొచ్చి, అదేం అపచారం రా, పిల్లాడి పాదాలు నీ తల మీద పెట్టుకుంటావేమిరా అన్నారు. అంటే కన్నులంబట నీరు కారుస్తూ, రే ఒక పాత్ర పట్టుకురారా, ఒక చెంబుతో నీళ్లు కూడా పట్టరమ్మని ఆ పాత్ర పిల్లవాడి పాదాల కింద పెట్టి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన శిరస్సున ప్రోక్షణ చేసుకుని పాదములకు శిరస్సు